కళత్రం వైధాత్రం కతి కతి భజంతే న కవయః శ్రియో దేవ్యాః కో వా న భవతి పతిః కైరపి ధనైః. మహాదేవం హిత్వా తవ సతి సతీ నామ చరమే కుచాభ్యామాసంగః కురవకతరోరప్యసులభః. పతివ్రతలలో మొదటి దానవైన ఓ సతీదేవి, బ్రహ్మదేవుని యొక్క పత్ని అయిన సరస్వతిని ఎందరెందరు భజించుటలేదు. ఆ ఆరాధకులు పాండిత్య సమృద్ధి కలిగిన వారై వాణి వల్లభులు అని వ్యవహరింపబడతారు. లక్ష్మీదేవి యొక్క సంపదలను పొంది లక్ష్మీపతులు అని చెప్పబడతారు. కానీ అలా చెప్పుకునే అవకాశం నీవు ఎవరికీ ఇయ్యవు. పార్వతీపతి ఒక్క పరమశివుడే. అది నీ పాతివ్రత్య గరిమ. మహాదేవునకు తప్ప నీ పూలతోటలోని గోరింట వృక్షానికి కూడా నీ ఆలింగనం లభించదు. గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీమాగమవిదో హరేః పత్నీం పద్మాం హరసహచరీముద్రితనయాం తురీయా కాపి త్వం దురధిగమనిసీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. పరబ్రహ్మ అయిన సదాశివుని పట్టపురాణి, శాస్త్రవేత్తలు నిన్ను బ్రహ్మపత్నివైన వాగ్దేవిగాను, హరికి భార్యవైన లక్ష్మివిగాను, హరిని సహచరివైన పార్వతిగాను చెప్పుచున్నారు. ఈ నీవే తురీయ స్వరూపిణిగా, ముగ్గురమ్మల మూలపుటమ్మగా, అనిర్వచనీయమైన అంతుపట్టని హద్దులేని మహిమగల మహామాయగా ఈ విశ్వాన్ని భ్రమింపచేస్తున్నావు తల్లి. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం ప్రకృత్యా మూకానాం అపి చ కవితా కదా ధత్తే వాణి ముఖకమల తాంబూల రసతాం. తల్లి, లత్తుకరసంతో కూడిన నీ పాదాలను కడిగిన జలమును గ్రోలే భాగ్యాన్ని విద్యను అర్థించే నేను ఎప్పుడు పొందుతానో చెప్పుమమ్మా. సరస్వతీ ముఖకమల తాంబూల రసం వంటి నీ పాద జలం స్వభావసిద్ధంగా మూగవారికి కూడా కవిత్వాన్ని సిద్ధింపజేయగలదు కదా. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరిసపత్నో విహరతే రతేః పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా చిరంజీవన్నేవ క్షపితపశుపాశం వ్యతికరః పరానందాభిఖ్యం రసయతి రసం త్వద్భజనవాన్. మాత, నిన్ను ఆరాధించే భక్తుడు సరస్వతీ కటాక్షాన్ని పొంది ఐశ్వర్యవంతుడై బ్రహ్మ విష్ణులకు ప్రత్యర్థియా అన్నట్లు విహరించును. రతీదేవి పాతివ్రత్యాన్నే సడలింపచేయునా అని శంక కలిగేలా మన్మధుని మించిన సౌందర్యాకర్షణను పొందుతాడు. చిరంజీవిగా ఉండడమే కాక శాశ్వత బ్రహ్మానంద రసానుభవం పొందిన జీవన్ముక్తుడవుతాడు. ప్రదీపజ్వాలాభిః దివసకర నీరాజన విధిః సుధాసూతేశ్చంద్రోపలజలలవైరర్ఘ్యరచనా స్వకీయైరంభోభిః సలిలనిధి సౌహిత్యకరణం త్వదీయాభిర్వాగ్భిః తవ జనని వాచాం స్తుతిరియం. సూర్యుని అగ్ని వలననే జ్వలించే దివిటీలతో సూర్యునికి నీరాజనమిచ్చినట్లు, చంద్రుని వలన కరిగే చంద్రకాంత శిలా జలబిందువులతో చంద్రునికి అర్ఘ్యమిచ్చినట్లు, సముద్ర జలములతో సముద్రునికే తర్పణమిచ్చినట్లు ఓ వాక్కుల తల్లి, నీ వాక్కులతో నిన్నే స్తుతిస్తున్నాను. నా స్తుతిని స్వీకరించుమమ్మా.